Good morning to all. నేను మీ Ganapathi, weather news for Andhra. So present అయితే మనం ఎంత చెప్పుకున్నట్టుగానే సైక్లోన్ అనేది, సైక్లోన్ పేరు కూడా మనం అయితే అనౌన్స్ చేయడం జరిగింది. రెమల్ అనే పేరుని ఖరారు చేయడం జరిగింది. అయితే ఈ రెమల్ అనేది ఏ విధంగా వెళ్తుందంటే మనకైతే centre of Bay of Bengal నుంచి మనకి నార్త్ వైపు ఇదైతే కొనసాగుతుంది. సో ఇది సివియర్ సైక్లోనిక్ స్ట్రోమ్గా, ఆ తర్వాత వెరీ సివియర్ సైక్లోనిక్ స్ట్రోమ్గా, తర్వాత ఇది సైక్లోనిక్ స్ట్రోమ్గా, తర్వాత ఇది డీప్ డిప్రెషన్గా మనకైతే ల్యాండ్ ఫాల్ అయ్యే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి మ్యాప్ ప్రకారం మనం అయితే చూడొచ్చు. అయితే ఇక్కడ మనకి ఆంధ్రాకి ఇది టచ్ అయ్యదు అని చెప్పేసి మనం అయితే చెప్పడం జరిగింది. అయితే ఎందుకు ఆ విధంగా మనకి రెయిన్స్ నిన్న ఈరోజు పడుతున్నాయనే విషయాన్ని ఒకసారి చూస్తే, మనకు వచ్చేసరికి ఒక డిప్రెషన్ అవ్వచ్చు, లేదంటే ఒక సైక్లోనిక్ స్టోమ్ కానీ వెరీ సైక్లోనిక్ స్టోమ్ కానీ మనకైతే ఒక రేడియస్ అంటే మనకి ఎంత మొత్తంలో అది స్పేస్ని ఆక్రమించి ఉంటుందనే విషయాన్ని తెలుసుకున్నాం. ఆల్రెడీ మనం పదే పదే మన ఛానల్లో చెప్పడం జరిగింది. అయితే మినిమం ఒక 800 నుంచి 2020 ఇలా 2000, 2500 కిలోమీటర్స్ వరకు దీని యొక్క రేడియస్ అనేది పరిధిలో ఇది వ్యాప్తి చెంది ఉంటుందన్నమాట. అది ఒక సైక్లోన్ స్ట్రోమ్గా ఏర్పడి నుంచి ల్యాండ్ ఫాల్ అయ్యే వరకు దాని యొక్క ఇంటెన్సిటీ పెరుగుతూ ఉంటే కొద్దీ ఇంకా దాని యొక్క సైజ్ తగ్గుతూ ఉంటుందన్నమాట. సో ఇంటెన్సిటీ అనేది తగ్గకపోతే, ఇంటెన్సిటీ అనేది తగ్గిపోయింది అనుకోండి, దాని యొక్క స్ప్రెడ్డింగ్ అనేది ఎక్కువైపోయి మనకైతే అది సర్క్యులేట్ అవుతుందన్నమాట. సో ప్రజెంట్ ఇక్కడ చూసుకుంటే మనకి అది నిన్నటి వరకు ఒక డీప్ డిప్రెషన్ గాను, ప్రజెంట్ అయితే సైక్లోన్ స్ట్రోమ్ గాను స్టార్ట్ అవుతుంది. ఈ క్రమంలో మనకైతే ఇది ఎక్కువ మొత్తంలో స్ప్రెడ్ అవ్వడం జరిగింది. సో ఆ క్లౌడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ క్లౌడ్స్లో ఒక క్లౌడ్ అనేది మనకైతే ఈస్ట్ వెస్టర్న్ సైడ్గా అది ఒక క్లౌడ్ అనేది దానికి తిరుగుతుంటప్పుడు అది ఒక సర్క్యులేషన్ మూమెంట్లో తిరుగుతూ ఉంటుంది అన్నమాట సైక్లోన్. ఆ తిరిగే క్రమంలో మనకి కొన్ని కొన్ని అంటే చూసారా, మనకి కొన్ని పెళ్ళల్లా వస్తుంటాయి అన్నమాట. సో కొన్ని కొన్ని క్లౌడ్స్ అనేవి ఇలా వచ్చి మళ్ళీ ఆ సర్కిల్లో అలా వెళ్ళిపోతుంటప్పుడు మనకి ఆ వచ్చినటువంటి ఒక డీప్ క్లౌడ్ అనేది మనకి ప్రజెంట్ అయితే నిన్న వచ్చింది. ఈరోజు కూడా మనకి అది విశాఖపట్నం, అదేవిధంగా విజయనగరం, ఉత్తరాంధ్రాన్ని కూడుకొని కాకినాడ, అదేవిధంగా విజయవాడ వరకు అదైతే క్రమేపీ వస్తుందని చెప్పేసి ఇప్పుడు చూడొచ్చు ఎర్లీ మార్నింగ్. సో దీనివల్ల కొన్ని చోట్ల డీప్ క్లౌడ్స్ ఉంటాయి, కొన్ని చోట్ల అయితే మోస్తారు వర్షం, కొన్ని చోట్ల తేలికపాటి వర్షం మాత్రమే కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇది మళ్ళీ మనకి బే ఆఫ్ బెంగాల్లోకి వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంటుంది. అంటే సైక్లోన్ అనేది ఎప్పుడు కూడా ఒక సర్క్యూట్లో తిరుగుతూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతూనే ఉంటుందన్నమాట. అది మీకు తెలిసే ఉంటుంది. పైన నార్దర్న్ హెమిస్ఫియర్ అంటే మనకి ఉత్తర భాగంలో అది క్లాక్ వైజ్ గాను, దక్షిణ భాగంలో యాంటీ క్లాక్ వైజ్ గాను సైక్లోన్స్ అనేవి రొటేట్ అవుతాయి అన్నమాట. సో దాని ప్రభావంతో మనకి ఈ విధంగా వస్తుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ పోర్ట్ బ్లేరు మరియు అదేవిధంగా అండమాన్లో ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే పడుతున్నాయని చెప్పేసి నిన్నటి నుంచి చూడొచ్చు. సో ఫర్దర్గా ఇది మనకి ప్రజెంట్ ఎగ్జాక్ట్గా మనకి విశాఖపట్నంకి ఈ ఏదైతే సైక్లోన్ ఉందో ఆ సైక్లోన్ యొక్క కేంద్రం అనేది ఏదైతే ఉందో ఈ సైక్లోన్ కేంద్రకం అనేది మనకి ఎగ్జాక్ట్గా విశాఖపట్నంకి 872 కిలోమీటర్ల దూరంలో ఉందండి. సో అంత దూరంలో ఉన్నప్పటికీ కూడా చూసారా, మనం చెప్పుకున్నట్టుగా 2000 కిలోమీటర్స్ మ్యాక్సిమం 2000 కిలోమీటర్స్ వరకు దీని యొక్క పరిధి ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో అందులో హాఫ్ హాఫ్గా మనకైతే 872 కిలోమీటర్ల దూరంలో అయితే సైక్లోన్ అయితే ఉండడం జరిగింది. సో దాని స్ప్రెడ్డింగ్ అయినటువంటి క్లౌడ్సే మనకైతే ప్రజెంట్ వచ్చాయని చెప్పేసి మనమైతే చూడొచ్చు. దీనివల్ల కంగారు పడవలసిన అవసరం లేదు, ఎందుకంటే ఎంటైర్డ్ సైక్లోన్ మనకు వచ్చినప్పుడే దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇలా క్లౌడ్స్ వచ్చేటప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ అనేది తక్కువ మొత్తంలో ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. హ్యాపీగా కూల్ వెదర్ని ఎంజాయ్ చేయండి. అయితే ఇక ఏ విధంగా అయితే పైకి పోతుందని చెప్పేసి ఈరోజు వచ్చేసరికి మనకి 11వ సమయంలో మనకి విశాఖపట్నం దగ్గరే ఉంది ఇంకా. సో రేపు ఎర్లీ మార్నింగ్ ఇది మనకి భువనేశ్వర్ దగ్గరలో వెళ్తుంది. తదుపరి మనకి ఎల్లుండి వచ్చేసరికి మండేకి మనకి ఇది ఎల్లుండి వచ్చేసరికి 27th కల్లా ఇది బంగ్లాదేశ్ని చేరుకుంటుంది. 28th కల్లా ఇది డీప్ డిప్రెషన్గా మారి ఇదైతే అక్కడ ల్యాండ్ ఫాల్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఏదైనప్పటికీ కూడా దీని యొక్క ఎఫెక్ట్ అయితే కంప్లీట్ ఎఫెక్ట్ అయితే ఆంధ్రపై లేదు అనే విషయాన్ని ఇప్పటికి కూడా మనం అయితే చెప్పొచ్చు. ఏదైతే ఈ డీప్ క్లౌడ్స్ అనేవి మనం చెప్పిన ప్రకారం ఈ క్లౌడ్స్ అయితే వస్తాయి. సో ఈరోజు రేపు ఈ క్లౌడ్గా ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. ఉత్తరాంధ్ర దక్షిణ కోస్తా వరకు మనకైతే ఈ ఎంటైర్డ్ కోస్తాంధ్ర అంతా కూడా మనకి అప్ టు ఒంగోలు, చీరాల అటు కాకుండా పైనుంచి ఉన్నాయి కదా, నర్సరావుపేట, అదేవిధంగా మనకి వేలూరు, విజయవాడ ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో ఈరోజు డీప్ క్లౌడ్స్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కూల్ వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి చెప్పొచ్చు అనమాట. ఇక ఈరోజు వెదర్ రిపోర్ట్కి వచ్చేసరికి మనకైతే చూడొచ్చు, డీప్ క్లౌడ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉత్తరాంధ్రలో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఈరోజు రేపు కంటిన్యూస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో వర్షాలు పడే అవకాశం అయితే లేదు. ఈ 2 డేస్ మినహా మనకి ఎక్కువ మొత్తంలో ఎండలు ఎక్కే అవకాశం అయితే ఉంటుంది. మనం ఏదైతే క్యాప్షన్ పెట్టుకున్నామో వచ్చేది వాయుగుండం కాదు అగ్నిగుండం అని చెప్పేసి తలపించే విధంగా మనకైతే ఆంధ్రాలో ఇంకా ఎండలు ఉండబోయే అవకాశం ఉందని చెప్పేసి చూడొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi weather news for.